సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. అక్టోబర్ 19, 2015. ప్రశ్న: మనిషి మనుగడకు ఆధారమైన శక్తి గురించి తెలుసుకోవాలని ఉన్నది స్వామి. సమాధానము: మానవదేహంలో ఎదురు రొమ్ముకు కుడివైపున ఉన్న హృదయమే శక్తి కేంద్రం. మానవ హృదయమందున్న ఆత్మకి రెండు శాఖలు ఉన్నవి. ఒకటి ప్రాణము, మరి ఒకటి అహము. ప్రాణము క్రియాశక్తిగాను, అహము గ్రహణశక్తిగాను వేర్వేరు విధులను నిర్వర్తించినను ఈ రెండింటికి మూలాధార శక్తి ఒక్కటే, అది ఆత్మ. ప్రాణశక్తి హృదయమునందుండి దేహంలోని అణువు అణువునకు ప్రాణవాయువును ప్రవహింపచేస్తుంది. అహంశక్తి హృదయమందుండి అనేక సంకల్పములకు, భావాలకు ఆధారభూతంగా ఉంటుంది. ప్రాణశక్తి మానవ దేహాన్ని జీవింపచేస్తుంది. అహంశక్తి మానవ దేహాన్ని నడిపిస్తుంది. సాయిరామ్.